అందరికీ నమస్కారం. Nandyal పట్టణ ప్రజలందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా మన రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీల్లో కూడా అన్న క్యాంటీన్లు ప్రారంభించాలి. మరి అది పదిహేనవ తేదీన ఆ, కొన్ని మున్సిపాలిటీల్లో ప్రారంభించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన రాష్ట్రంలో ఒక వంద మున్సిపాలిటీల్లో వంద అన్న క్యాంటీన్లు నలభై ఎనిమిది మున్సిపాలిటీల్లో ప్రారంభించడానికి రేపు పదిహేనవ తేదీ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గుడివాడలో ఆ, పదిహేనవ తేదీ ఆయన అన్న క్యాంటీన్ ప్రారంభించడం, దాని తర్వాత రిమైనింగ్ నైంటీ నైన్ అన్న క్యాంటీన్స్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పదహారవ తేదీ ఉదయం బ్రేక్ఫాస్ట్ టయానికి ఓపెన్ చేయడం జరుగుతుంది. మరి మన Nandyal పట్టణానికి సంబంధించి, Nandyal జిల్లాకు సంబంధించినంత వరకు మరి ఈ అక్షయ పాత్ర ఏజెన్సీ వారి ద్వారా ఆ, ఈ భోజనాన్ని సరఫరా చేయడానికి కూడా ప్రాథమికంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏజెన్సీ ఇంకా పూర్తిగా సన్నద్ధంగా లేకపోవడం వల్ల మరి మన పట్టణానికి సంబంధించిన రెండు అన్న క్యాంటీన్ భవనాలు రెడీగా ఉన్నాయి. మరి తదుపరి ప్రభుత్వ ఆదేశాలు వచ్చిన తర్వాత మన పట్టణంలో ఉన్న రెండు అన్నా క్యాంటీన్లు, అనగా ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఎదురుగా ఒకటి ఉంది, అట్లాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు కూడా పూర్తి స్థాయిలో ఆ, అక్షయ పాత్ర వాళ్ళ సంసిద్ధత మేరకు ఆ, రానున్న రోజుల్లో మీకు ఓపెన్ చేసి ప్రజల కోసం వాటిని.